హాయ్ వీవర్స్, నేను మీ శ్రీధర్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జంతుశాస్త్ర అధ్యాపకుడిని. This is Sridhar zoology YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఏదైనా బ్రౌజర్లో ఓపెన్ చేయాలనుకుంటే కిందకి ఎల్లో కలర్లో కనిపిస్తున్న www.youtube.com/sridharzoology అని URL type చేసి కూడా ఓపెన్ చేయవచ్చు. ముఖ్యంగా నేను ఈరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ జువాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ 2 మార్క్స్ను ఐపీని దృష్టిలో ఉంచుకొని, రేపు మార్చిలో జరగబోయేటువంటి పరీక్షను దృష్టిలో ఉంచుకొని పీడిఎఫ్ నోట్స్ తయారు చేయడం జరిగింది. Both English medium and Telugu medium వాళ్ళకు. ఈ నోట్స్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, సపరేట్ సపరేట్గా medium wise English medium, Telugu medium. కావాలనుకున్న వాళ్ళు ఆ లింకును నొక్కి నోట్స్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. జస్ట్ ఒక 4 పేజెస్ మాత్రమే ఉంది, జస్ట్ 2 పేపర్స్లో కంప్లీట్ అవుతుంది. ఓకేనా? ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయనేటువంటిది. ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం చూద్దాం. ఓకేనా? జస్ట్ చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మొదటి లెసన్ కనిపిస్తూ ఉంది, డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్ అని. దీంట్లో మాకు మొత్తము 10 క్వశ్చన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఫస్ట్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు 10 క్వశ్చన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు 8 చాప్టర్స్ ఉంటాయి ఫస్ట్ ఇయర్ జువాలజీలో. ఈ 8 చాప్టర్స్లో మనకు ప్రతి చాప్టర్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతారు. కానీ ఒక 2 చాప్టర్ల నుంచి మెయిన్గా సెకండ్ యూనిట్, ఫిఫ్త్ యూనిట్. ఇక్కడే మనకు సెకండ్ యూనిట్ కనిపిస్తూ ఉంది చూడండి, స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ ఇన్ యానిమల్స్ అని. యూనిట్ నుంచి 3 క్వశ్చన్స్ అడుగుతారు. ఆ తర్వాత ఫిఫ్త్ యూనిట్ ఉంటుంది, లోకోమోషన్ అండ్ రిప్రొడక్షన్ అని. ఆ యూనిట్ నుంచి 2 క్వశ్చన్స్. ఈ 2 యూనిట్ల నుంచి మాత్రం ఒకదాని నుంచి 3, ఇంకో దాని నుంచి 2 అడుగుతారు. మిగిలినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, మిగిలినటువంటి యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రతి యూనిట్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్, సింగిల్ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం 10 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అందులో ఫిల్టర్ చేసి మనకి ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఒకసారి బాగా ప్రిపేర్ అయితే రేపు ఐపీలో మనము ఎక్కువ మార్క్స్ సాధించడానికి, స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రఫ్గా మనం చూస్తే చూడండి, biogenesis question, trinomial nomenclature question, taxonomy, protostomium and deuterostomium question కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ప్రోటోస్టోమియం, డ్యూటెరోస్టోమియం తర్వాత మనకి ఇక్కడ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి, ICZN, తర్వాత IUCN, species richness, metabolism, medicinal importance సంబంధించినటువంటి క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్. తర్వాత లాస్ట్ 10th question sacred groves. ఈ విధంగా 10 క్వశ్చన్స్ ప్రిపేర్ అయితే ఒకటి. తర్వాత second unit most important unit మనకి ఇది. ఎందుకొరకంటే మనకు దీని నుంచి 3 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. దాదాపు ఒక 13 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఒకసారి వాటిని మనం ఒకసారి చూసినట్లయితే 11th question నుంచి స్టార్ట్ అయినాయి మనకు సెఫలైజేషన్ క్వశ్చన్, ఆ తర్వాత tube with in a tube, తర్వాత retroperitoneal organs, exocrine endocrine glands. ఓకేనా, 14 వరకు కంప్లీట్. ఆ తర్వాత 15th వచ్చేసి హోలోక్రైన్ ఎపోక్రైన్ గ్లాండ్స్. నెక్స్ట్ పేజీలోకి వెళ్దాం. సెకండ్ పేజీ 16th question చూడండి, మాస్ట్ సెల్స్కి సంబంధించినటువంటి question, second tendon ligament question, తర్వాత బ్రౌన్ ఫ్యాట్ వైట్ ఫ్యాట్, తర్వాత ఆస్టియాను, తర్వాత సెస్మాయిడ్ బోన్, 20 క్వశ్చన్స్ వరకు. ఓకేనా. తర్వాత 21 క్వశ్చన్ వచ్చేసి హిమాటోక్రిట్ వాల్యూ, ఆ తర్వాత cardiac muscle highly resistant to fatigue question, ఆ తర్వాత మైక్రోగ్లియా క్వశ్చన్. ఓకేనా. ఈ విధంగా 13 క్వశ్చన్స్ ఉన్నాయి. దాంట్లోంచి మనకి ఎన్ని వస్తాయంటే 3 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడనే కనిపిస్తూ ఉంది ఎనిమల్ డైవర్సిటీ 1. దీంట్లో నుంచి మనకు ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఏమేమి క్వశ్చన్లు ఉన్నాయో చూసినట్లయితే ఇక్కడ 24th question వచ్చేసి కెనాల్ సిస్టమ్, 25th radula, ఆ తర్వాత 26th వచ్చేసి Aristotle lantern, 27th botryoidal tissue, తర్వాత first second pairs of cephalic appendage of scorpion, the respiratory structure of Limulus and Pelamis. ఓకేనా, 29th వరకు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఎనిమల్ డైవర్సిటీ 2 కనిపిస్తూ ఉంది. ఈ ఎనిమల్ డైవర్సిటీ 2లో మనకు ఇక్కడ కనిపిస్తున్న క్వశ్చన్ వచ్చేసి పాయిజన్ నాన్ పాయిజన్ స్నేక్స్ ఒకటి, altricial precocial hatchlings, meninges question, Jacobson organs, milt and span 34 వరకు. ఓకేనా? నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ క్వశ్చన్ యూనిట్లో 35th, male frog from a female frog, how do you distinguish? Next topic, most important topic, మనకు రెండు క్వశ్చన్లు అడిగేటువంటి టాపిక్ వచ్చేసి లోకోమోషన్ అండ్ రిప్రొడక్షన్. ఓకేనా? దీని నుంచి మనకు 2 క్వశ్చన్స్ అడగడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే మనకు 36 వచ్చేసి ఫ్లాజెల్లం సీలియం యొక్క differences, dynein arms, kinetin, synchronous and metachronous. ఓకేనా? 39 వరకు. నెక్స్ట్ ఇక్కడ 40 ప్రోటర్ ఒఫిస్తేకి సంబంధించినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ 41 వచ్చేసి లోబోఫోడియం ఫిలోఫోడియం, తర్వాత కాంజుగేషన్ 2 ఎగ్జాంపుల్స్. ఓకేనా? ఇవి ఫిఫ్త్ యూనిట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్. దీంట్లో నుంచి మనకు 2 రావడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ మనకు సిక్స్త్ యూనిట్, నెక్స్ట్ మనకు sixth unit biology in human welfare. దీంట్లో hyper parasite, parasitic castration, nocturnal periodicity, lymphangitis question 46. తర్వాత last 47, Entamoeba histolytica is an obligatory anaerobe, justify 47. తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఇక్కడ చూడండి మనకు 48 క్వశ్చన్ డ్రగ్ అబ్యూస్, ఆ తర్వాత 49 క్వశ్చన్ టొబాకో క్వశ్చన్, తర్వాత last 50 question smoke and coke question. ఈ విధంగా దీని నుంచి మనకు ఒక క్వశ్చన్ రావడం జరుగుతూ ఉంది. వరుసగా మనకు 1 2 3 4 5 6 6 యూనిట్లు వచ్చినాయి. మనకు 7వ యూనిట్ పెరిప్లానెటా, దాని నుంచి ఎటువంటి 2 మార్క్స్ లేవు. డైరెక్ట్గా మనం 8th unit ecology and environment. ఓకేనా? 51 నుంచి ఏమున్నాయో చెక్ చేద్దాం.
51 చూడండి, ఈకోసిస్టమ్, తర్వాత circadian rhythms, camouflage, phototaxis, photokinesis, mutualism, 55 question. తర్వాత 56 పెరిఫైటన్, 57 BOD. ఆ తర్వాత last but not least biological magnification. ఈ విధంగా మొత్తం 58 క్వశ్చన్స్ ఉన్నాయి మనకు. ఒక్క చాప్టర్ వదిలిపెట్టేసి 7 యూనిట్స్ ఉన్నాయి. 7 యూనిట్స్ నుంచి 58 క్వశ్చన్స్ ఉన్నాయి. వీటిని బాగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ సాధించాలని అనుకుంటున్నా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. నెక్స్ట్ Telugu medium వాళ్ళకి సంబంధించినటువంటి నోట్స్ ఒకసారి చూడండి. ఇది ఏదైతే నేను చూపిస్తున్నానో ఇదే నోట్స్ మీకు ప్రింట్ ఇవ్వడం జరుగుతుంది. బయోజెనిసిస్ అంటే ఏంటి, త్రినామనామీకరణ, టాటోనిమీ, ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. ఓకేనా, 4 క్వశ్చన్లు. ఆ తర్వాత ఐదో క్వశ్చన్ నుంచి ICZN, IUCN, జాతి సమృద్ధత, జీవన చర్యలు. ఓకేనా, 8 క్వశ్చన్లు అయినాయి కదా. ఇక్కడ 2 క్వశ్చన్లు, ప్రకృతి నుండి లభించే ఏవైనా 2 ఔషధాలు, ఏవైనా 4 పావనవనాలు. ఓకేనా, 10 క్వశ్చన్స్ ఉన్నాయి. దీని నుంచి ఒకటి రావడం జరుగుతుంది. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి మనకు జీవ ప్రపంచ వైవిధ్యం. ఆ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ చాప్టర్ చూడండి, జంతు దేహ నిర్మాణం. దీని నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? 3 క్వశ్చన్స్ వస్తాయి. ఏమేం క్వశ్చన్లు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, శీర్షత అంటే ఏంటి? సెకండ్, నాళంలో నాళం వ్యవస్థీకరణ. థర్డ్, తిరోగమన ఆంత్రవేష్టన అవయవాలు. ఫోర్త్, అంతఃస్రావక బహిస్రావక గ్రంథులు. ఫిఫ్త్ హోలోక్రైన్ ఎపోక్రైన్ మధ్య తేడాలు. ఓకేనా, 16వది ఈ పేజీలో మాస్టు కణాలు స్రవించే 2 పదార్థాలు, వాటి విధులు. ఓకేనా, ఇక్కడి వరకు మనకు 16 క్వశ్చన్స్ కనిపించినాయి ఈ పేజీలో. నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోదాం. చూడండి, నెక్స్ట్ పేజీ మనకు 17 నుంచి స్నాయువు, స్నాయు బంధనం, గోధుమ కొవ్వు, తెలుపు కొవ్వు, ఆస్టియాను, సెస్మాయిడ్ ఎముక, హిమాటోక్రిట్ విలువ, హృదయ కండరం ఎక్కువ గ్లాని నిరోధకం. ఓకేనా, 22 క్వశ్చన్స్.
Next 23 question, last question యూనిట్లో మైక్రోగ్లియల్ కణాలు సంబంధించినటువంటి క్వశ్చన్. ఓకేనా? నెక్స్ట్ మనకు థర్డ్ యూనిట్ జంతు వైవిధ్యం, దీని నుంచి ఒకటి అడగడం జరుగుతుంది. ఏమేం క్వశ్చన్లు చూద్దాం. స్పంజికల కుల్యా వ్యవస్థ విధులు, రాడ్యులా విధి, అరిస్టాటిల్ లాంతర్. ఓకేనా? 26 వరకు ఈ క్వశ్చన్లు. ఆ తర్వాత నెక్స్ట్ 27 క్వశ్చన్, బొటాయిడల్ కణజాలము, తేలలోని మొదటి రెండో జత శిరో ఉపాంగాలు, లిమిలస్ పెలామియస్లో శ్వాస నిర్మాణాలు. ఓకేనా? 29 క్వశ్చన్లు. ఇక్కడనే మనకు జంతు వైవిధ్యం 2 కనిపిస్తూ ఉంది. దీని నుంచి ఒక్క క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఏమేం క్వశ్చన్లు నేర్తాము ఇక్కడ 30 నుంచి స్టార్ట్ క్వశ్చన్స్. 2 విషయుత విషరహిత సర్పాలకు సంబంధించినటువంటి పేర్లు, ఆల్ట్రిషియల్ ప్రికోషియల్ పక్షి పిల్లల మధ్య తేడా, 3 మెనింజెస్, 33 జాకబ్సన్ అవయవాలకు సంబంధించినటువంటి క్వశ్చన్. ఈ పేజీలో 34 క్వశ్చన్ మిల్ట్ స్పాన్, 34 వరకు ఈ పేజీలో. నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఇక్కడ 35th question, last question, స్త్రీ పురుష కప్పలను ఎలా గుర్తిస్తారు అనే క్వశ్చన్ ఉంది. తర్వాత ఇక్కడనే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ యూనిట్, యూనిట్ 5th గమనం ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి యూనిట్. దీని నుంచి 2 క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఇక్కడ ఏమేమి క్వశ్చన్లు చూడండి. కషాబానికి శైలికకు మధ్య తేడా, డైనిన్ భుజాలకు సంబంధించిన క్వశ్చన్, కైనైటి, ఏకకాలిక దీర్ఘకాలిక లయబద్ధ చలనాల మధ్య తేడాలు. ఓకేనా? 39 వరకు. తర్వాత 40 వచ్చేసి ప్రోటర్వోఫిస్తే, 41 లోబోఫోడియం ఫిలోఫోడియం మధ్య భేదాలు, 41. లాస్ట్ 42 దీంట్లో సీలియేట్లలో సంయుగ్మంకి సంబంధించినటువంటి క్వశ్చన్. ఇవి చూసుకుంటే మనకు 2 రావడం జరుగుతుంది. యూనిట్ 6th unit మానవ సంక్షేమంలో జీవశాస్త్రం ఒక క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఇక్కడ అధిపరాన్నజీవి, పరాన్నజీవ కాస్ట్రేషన్, నిశాకాల గమనం క్వశ్చన్, లింఫాడినైటిస్, లింఫాంజైటిస్ సంబంధించినటువంటి క్వశ్చన్, 46 క్వశ్చన్స్. తర్వాత 47 క్వశ్చన్ ఎంటమీబా హిస్టోలైటికా వికల్ప అవాయు పరాన్నజీవి. 48 మందుల దుర్వినియోగం, పొగాకు సంబంధించినటువంటి క్వశ్చన్, కోక్స్మాక్ 50 క్వశ్చన్. ఈ పేజీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పేజీ దీంట్లో లాస్ట్ యూనిట్ మనకు వచ్చేసి జీవావరణం పర్యావరణం. దీని నుంచి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు జీవావరణ వ్యవస్థ, సర్కేడియన్ లయలు, కమోఫ్లేజు, కాంతి గతిక్రమం, కాంతి అనుగమనం సంబంధించిన క్వశ్చన్, అన్యోన్యాశ్రయ సహజీవనం 55 క్వశ్చన్. నెక్స్ట్ లాస్ట్ 3 క్వశ్చన్లు ఉన్నాయి మనకు. 56 పెరిఫైటన్, 57 BOD, 58 జీవావర్ధనం అంటే ఏమిటి. మొత్తం 58 క్వశ్చన్లు Telugu medium, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అన్నీ కవర్ చేయడం జరిగింది. వీటికి సపరేట్గా లింకులు ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకులను నొక్కుకొని మీరు నోట్స్ డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ నేను 4 మార్క్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కూడా పెట్టడం జరిగింది, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. 4 మార్క్స్ మెయిన్గా మనకు 2 మార్క్స్, 8 మార్క్స్ అంటే జస్ట్ ఒక 3-4 ప్రిపేర్ అయినా తగులుతాయి. కానీ 2 మార్క్స్ 4 మార్క్స్ కొంచెం సిలబస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఇంపార్టెంట్ మీద దృష్టి పెడితే మనకు స్కోర్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, నొక్కండి. ఇంకా నేను ఏమైనా కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేస్తే ఎక్కువ మంది దీని నుంచి లాభం పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? తప్పకుండా పీడిఎఫ్ నోట్స్ మాత్రం డౌన్లోడ్ చేసుకోండి. Thank you all of you.